Welcome back to me T V. నేను మీ శ్వేత. చట్టం ముందు అందరూ సమానం కాదా? భూమి చట్టాల అమల్లో పక్షపాత ధోరణి తగదు. పిఎస్ అజయ్ కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, All India Lawyers Association for Justice విమర్శ. అనకాపల్లి జిల్లాలోని నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ పరిధిలో అధికారుల తీరుతెన్నులు పరిశీలిస్తే చట్టం ముందు అందరూ సమానం కాదని, కొందరు ఎక్కువ మరికొందరు తక్కువ అని నిర్ధారణ అవుతుందని పిఎస్ అజయ్ కుమార్ అన్నారు. నాతవరం మండలంలోని గత నలభై నాలుగు సంవత్సరాలుగా డి ఫారం పట్టా భూమిని సాగు చేస్తున్న దళిత సాగుదారులకు ఆ మండల తహసీల్దార్ ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధం చట్టం క్రింద నోటీసు ఇచ్చి భూమిని స్వాధీనం చేసుకోమని ఆదేశిస్తూ ఉత్తర్వులు ఇచ్చారని, ఇదే నర్సీపట్నం రెవెన్యూ డివిజన్లోని రోలుగుంట మండలం పెద్దపేట గ్రామంలో ఆదివాసీల సాగు అనుభవంలో ఉన్న భూములకు గనుక డీఫారం పట్టాలు స్థానికేతర గిరిజనేతరులకు ఇచ్చారని, పట్టాదారులు సాగులో లేనప్పుడు అదే చట్టాన్ని ప్రయోగించవలసి ఉందని ఆయన గుర్తు చేశారు. రెండు వేల పది సంవత్సరంలో అప్పటి రోలుగుంట మండలం సర్వే యార్ సర్వే జరిపి ఆదివాసీలు సాగు అనుభవంలో ఉన్న విషయాన్ని అధికారులకు తెలియజేశారని అన్నారు. రెండు వేల పది నుండి వరకు స్థానిక సాగుదారులు వివిధ స్థాయి అధికారులకు వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నారని, కానీ చట్టాన్ని ప్రయోగించి ఈనాటి వరకు డీఫారం పట్టాలు రద్దు చేయలేదని, అందుకు కారణం పట్టాలు పొందిన వారి ఆర్థిక రాజకీయ పలుకుబడేనని ఆయన అన్నారు. నర్సీపట్నం డివిజన్లో ఉన్న మాడుగుల మండలం శంకరం గ్రామంలో ఇరవై ఎకరాల భూమిని ఒక రెవెన్యూ అధికారి స్వాధీనం చేసుకుని భారీ యంత్రాలతో భూమిని చదును చేయించాడని, అక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టి మరీ వ్యవసాయం చేస్తున్నాడని, అది కూడా చట్టవిరుద్ధమైన అక్కడ చట్టం అమలు కాలేదని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక ప్రముఖ దినపత్రికలో వార్త వచ్చిన తర్వాత డీఫారం పట్టాదారులకు ఆ అధికారి యొక్క బినామీకి ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధం చట్టం క్రింద నోటీసులు ఇచ్చారని, కానీ నోటీసులు ఇచ్చి నెలలు గడిచిపోతున్నా నేఫై ఈ హెచ్వై లాంటి చర్యలు తీసుకోలేదని ఆయన గుర్తు చేశారు. ఒకే జిల్లాలో ఒకే రెవెన్యూ డివిజన్లో వివిధ మండలాల్లో వివిధ రకాల చట్టం అమలవుతుందని ఆయన ఎత్తి చూపించారు. ధనిక వర్గాలకు చెందిన వారు అధికారులు అక్రమాలకు పాల్పడితే బదలాయింపు నిషేధం చట్టం వంటి చట్టాలను అమలు చేయటం లేదని, కానీ ఒక పేద దళితుడు నలభై నాలుగు సంవత్సరాలుగా ఒక ఎకరా భూమిని సాగు చేసుకుంటూ ఉండగా ఆ భూమిని స్వార్థం చేసుకోవటానికి మాత్రం చట్టం కింద ఆదేశాలు ఇచ్చారని గుర్తు చేశారు. భారత రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగును అనుసరించి చట్టం ముందు అందరూ సమానమని చెప్తున్న నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ పరిధిలో నిరుపేదల మీద మాత్రమే చట్టం ప్రయోగిస్తారని, ఉన్నత కులాలు, రాజకీయ పలుకుబడి, ఆర్థిక శక్తి ఉన్నవారి జోలికి మాత్రం చట్టం పోవటం లేదని ఆయన గుర్తు చేశారు. రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న ఉన్నత అధికారులు వెంటనే స్పందించి రోలుగుంట మండలం పెద్దపేట మాడుగుల మండలం శంకరంలో జరుగుతున్న డి ఫారం పట్టా భూములు అక్రమాలపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడు ఇచ్చారు ఇది కలెక్టర్ గారికి?
ఏప్రిల్ ఇరవై ఎనిమిది సార్.
దేని గురించి ఇచ్చారు?
భూమి కోసం ఇచ్చింది సార్.
అది ఏం భూమి?
మేము తోటలు వేసుకున్నాం సార్. గత ముప్పై సంవత్సరాలు బట్టి తోటలు అన్ని పండించుకుంటున్నాం. ఇప్పటికీ కూడా ఏ అప్పు లేదు సార్. ఎంత పెట్టినా సార్ రాలేదు సార్.
ఎన్ని ఎకరాలు?
మూడు ఎకరాల దాకా వేసాం సార్ తోట.
నువ్వు
ఎకరం వేసాను సార్.
అందులో ఏముంది?
చీడి మామిడి ఉన్నది సార్.
ఇంకా
చీడి మామిడి.
మీరు మీరు గవర్నమెంట్ని ఏం అడుగుతున్నారు?
మేము చేసుకుంటున్న భూమి మేము హక్కుగా మాకు రాసి ఇవ్వమని చెప్పి సార్.
పట్టాలు ఇవ్వమని అడుగుతున్నారు.
పట్టాలు పట్టాలు ఇవ్వమని చెప్పి సార్.
సజయ్ కుమార్, నేను All India Lawyers Association for Justice ఆర్గనైజేషన్లో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మనకి రాజ్యాంగం ఏం చెప్తుందని అంటే చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది. ఆర్టికల్ పద్నాలుగు మనం చూసినట్టయితే భారత రాష్ట్రపతి అయినా ఒక గ్రామంలో ఉన్న నిరుపేదైనా చట్టం ముందు సమానులే అని చెప్తుంది. అంటే చట్టం అందరికీ ఒకేలాగా వర్తించాలని చెప్తుంది. మన రాజ్యాంగం వచ్చి అప్పటికే మనకి దగ్గర డెబ్బై సంవత్సరాలు అయిపోతుంది. కానీ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రెవెన్యూ డివిజన్లో చట్టం అలా అమలు అవ్వట్లేదు. పేదవాళ్లకి ఒకలాగా అమలవుతుంటుంది, డబ్బులున్న వాళ్ళకి, పెద్ద కులం వారికి, రాజకీయ పలుకుబడి ఉన్న వారికి మరొకలాగా అమలవుతుంటుంది. ఒకసారి ఈ ఆర్డర్ కాపీ మనం చూద్దాము. ఇది నాతవరం మండలంలో షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి ఒక సాగు రైతుకి ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. ఆయన సాగుబడిలోంచి భూమిని తొలగించి ఆ గ్రామ విఆర్ఓ ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని ఇందులో రాశారు. ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం ప్రకారంగా ఇంకొక దళితుడికి ఇచ్చినటువంటి భూమిని నువ్వు సాగు చేస్తున్నావు కాబట్టి అతని పట్టాన్ని రద్దు చేస్తున్నాము, నీ దగ్గర నుంచి భూమి తీసుకుంటున్నాం అని చెప్పి ఇందులో రాశారు. దీని మంచి చెడ్ల గురించి నేను ప్రస్తుతం వివరించబోవట్లేదు. చట్ట ప్రకారంగా చూసినప్పుడు అది తప్పు జరిగింది కాబట్టి దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాం అని చెప్పి తహసీల్దార్ గారు ఇందులో రాశారు. ఇంతకీ ఆ సాగు చేస్తున్నటువంటి దళితుడు ఎంతకాలం నుంచి సాగు చేస్తున్నాడు? నలభై నాలుగు సంవత్సరాలుగా సాగు చేస్తున్నాడు. అంటే నలభై నాలుగు సంవత్సరాల తర్వాత రెవెన్యూ అధికారులకు చట్టం గుర్తొచ్చి ఆ దళితుడి దగ్గర నుంచి భూమి తీసుకోవడం మీద ఆగమేఘాల మీద నోటీస్ ఇచ్చి నోటీసు గడువు అయిపోతున్న పదిహేను రోజుల లోపల ఈ ఆర్డర్ పాస్ చేశారు. సరే, మరి అదే నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ లో రోలుగుంట మండలంలోని పక్కనే ఇంకొక మండలం ఉంది. ఇందాక నేను చెప్పింది నాతవరం మండలం. ఈ మండలంలో పెద్దపేట అనే గ్రామంలో ఆదివాసీలు ఉంటున్నారు.
అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ బంజరు భూమిని వాళ్ళు సాగు చేస్తున్నారు. కానీ పట్టాలు పొందాలన్న విషయం వాళ్ళకి తెలియదు. నర్సీపట్నానికి చెందిన వాళ్ళు, గాజువాకకు చెందిన వాళ్ళు, విశాఖపట్నానికి చెందిన వాళ్ళు ఆ భూములకి నిరుపేదలు అని చెప్పి క్లెయిమ్ చేసి డీఫారం పట్టాలు తీసుకున్నారు. కానీ సాగులో మాత్రము ఆదివాసీలే ఉన్నారని పది నాలుగు ఇరవై పదో సంవత్సరం, అంటే ఎన్ని సంవత్సరాల కిందట, పదిహేను సంవత్సరాల కిందట మండల సర్వేయర్ ఇచ్చాడు రిపోర్టు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మారిన ప్రతి జిల్లా కలెక్టర్కి, మారిన ప్రతి జాయింట్ కలెక్టర్కి, సబ్ కలెక్టర్కి, ఆర్డీఓకి, తహసీల్దార్లకి ఆదివాసీలు పిటిషన్లు పెడుతూనే ఉన్నారు. మరి అదే ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల నిషేధ చట్టం మరి ఇక్కడ వర్తించదా? వాళ్ళ పట్టాలు రద్దు చేసి మరి సాగులో ఉన్నటువంటి వారిని రెగ్యులరైజ్ చేయరా? అంటే నాతవరంలో ఉపయోగించి ప్రయోగించినటువంటి చట్టం రోలుగుంటకు వచ్చేసరికి ఎందుకు పోతుంది? ఎందుకోసం అంటే అక్కడ సాగులో ఉన్నవాడు దళితుడు కాబట్టి, పట్టా కూడా ఇంకో దళితుడికి ఇచ్చారు కాబట్టి వెంటనే చట్టం అమలైంది. ఇక్కడ సాగులో ఉన్నది ఆదివాసీలు కాబట్టి, పట్టా పొందిన వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్ని దరఖాస్తులు పెట్టినా దాని మీద స్పందన ఉండదు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు నర్సీపట్నం సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినప్పుడు ఆ రోజు కూడా కలిసి చెప్పారు. పక్కనే మరొక మండలం ఉంది, అది వడ్డాది మాడుగుల మండలం. వడ్డాది మాడుగుల మండలం శంకరం రెవెన్యూ గ్రామంలో నలభై ఎకరాల భూమిని ఒక ఇదే జిల్లాలో ఉన్నటువంటి ఒక అధికారి స్వాధీనం చేసుకొని సాగు చేసి మొత్తం యంత్రాలను పెట్టి చదును చేసి ఇవాళ అక్కడ సీసీటీవీ కెమెరాలను కూడా పెట్టి వ్యవసాయం చేస్తున్నారు. మరి అదే భూమి, అది డిఫారం పట్టా భూమి. మరి ఇక్కడ చట్టం వర్తించదా? ఆంధ్రప్రదేశ్ లో ఒక ప్రముఖ దినపత్రిక ఈ వార్తను ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం కింద నోటీస్ ఇచ్చారు. ఇప్పటికి మూడు నెలలు అవుతుంది. ఇప్పుడు మీరు ఇందాక చూపించినటువంటి ఆర్డర్ ఇంతవరకు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? అక్కడ భూమిని కబ్జా చేస్తుంది ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక పెద్ద అధికారి కాబట్టి. అంటే రాజ్యాంగం చట్టం ముందు అందరూ సమానమని చెప్తున్నా ఒకే రెవెన్యూ డివిజన్లో ఒక్కొక్క సందర్భాన్ని బట్టి చట్టం అమలవుతుంది, ఒక్కోసారి చట్టం అమలు కాదు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టినా చట్టాన్ని వాళ్ళు అమలు చేయరు. కాబట్టి పేరుకు మాత్రమే మనం చట్టం ముందు సమానులని అంటున్నాం కానీ వాస్తవ అర్థంలో మాత్రం మనం సమానులు కాము. నిజంగా అధికారులకు చిత్తశుద్ధి ఉంటే మాడుగుల మండలం శంకరం రెవెన్యూ గ్రామంలో, రోలుగుంట మండలం పెద్దపేట గ్రామంలో, నాతవరంలో ఎలాగైతే మీరు చట్టాన్ని అమలుపరిచారో ఆంధ్రప్రదేశ్ అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం ప్రకారంగా ఇటువంటి ఆర్డరు ఇచ్చి చూపించి చట్టం ముందు అందరూ సమానులే అని జిల్లా యంత్రాంగం ఆదివాసీల ముందు నిరూపించుకోవాల్సిన బాధ్యత వారిపై ఉంది.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.